ఏలూరు సర్వజన ఆసుపత్రి నందు శానిటరీ సిబ్బంది నిరసన ప్రదర్శన నిర్వహించారు. కాంట్రాక్టర్ చెల్లించవలసిన జీతాల బకాయిలు చెల్లించలేదు. ఆయన కాంట్రాక్ట్ అయిపోయింది. కొత్త టెండర్లు కూడా పిలవడం జరిగింది. కొత్త టెండర్లు ఓపెన్ చేశారు కాబట్టి ప్రభుత్వానికి యూనియన్గా ఒక లేఖ రాయటం జరిగింది. అతనికి రావాల్సిన జీతాలు బకాయిలు అలాగే డిపాజిట్లు అన్నీ కూడా నిలుపుదల చేసి వాటిని ఏలూరు జిల్లాలో ఉన్న అన్ని ఆసుపత్రుల్లో ఉన్న శానిటరీ సిబ్బందికి జీతా బకాయిలు, పిఎఫ్ చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతూ లెటర్ రాసి నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఆ జీతాలు, పిఎఫ్లు చెల్లించే వరకు నిరసన ప్రదర్శన చేస్తామని నోటీస్ ఇవ్వటం జరిగింది. అవి చెల్లించిన తర్వాతే ఈ నిరసన ప్రదర్శన ఆపడం జరుగుతుందని, కాని పక్షంలో సమ్మెలోకి వెళ్ళటం కూడా జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు కె కృష్ణమాచార్యులు, జిల్లా general secretary V Dattatreya, branch కార్యదర్శి విజయ, వినోద్, కళ్యాణ్, నరేష్ నాయకత్వం.
హాస్పిటల్స్లో జీతాలు బకాయిలు వెంటనే. జిల్లాలో ఉన్న అన్ని హాస్పిటల్స్లో పిఎఫ్ బకాయిలు వెంటనే. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. కాంట్రాక్ట్ అయిపోయింది కాబట్టి వెంటనే జీతాలు. కాంట్రాక్ట్ అయిపోయింది కాబట్టి వెంటనే జీతాలు. కాంట్రాక్ట్ అయిపోయింది కాబట్టి జీతాలు వెంటనే. కాంట్రాక్ట్ అయిపోయింది కాబట్టి పిఎఫ్ వెంటనే. పిఎఫ్ వెంటనే. జిల్లాలో ఉన్న అన్ని హాస్పిటల్స్లో పిఎఫ్ వెంటనే. జిల్లాలో ఉన్న అన్ని హాస్పిటల్కి జీతాలు వెంటనే. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. కాంట్రాక్టర్ నిర్లక్ష్య వైఖరి.